రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ నెల పన్నెండవ తేదీన చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తొలుత తొమ్మిదవ తేదీన ప్రమాణ స్వీకారం చేయాలని నిర్ణయించినా అదే రోజు ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేస్తూ ఉండటం, ఆ కార్యక్రమానికి హాజరవ్వాల్సి ఉండటంతో చంద్రబాబు తన కార్యక్రమాన్ని పన్నెండుకు వాయిదా వేసుకున్నట్లు టీడీపీ వర్గాలు తెలిపాయి. ఆ రోజున రాజధాని ప్రాంతంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారం చేయటానికి ఏర్పాట్లు చేస్తున్నాయి. దానికి ముందు పదకొండవ తేదీన టీడీపీ శాసనసభాపక్ష సమావేశం నిర్వహించనున్నారు. ఆ రోజు టీడీపీ ఎమ్మెల్యేలు చంద్రబాబును టీడీపీ పక్ష నేతగా ఎన్నుకుంటారు. చంద్రబాబును టీడీఎల్పీ నేతగా ఎన్నుకుని గవర్నర్కు నివేదించాక పన్నెండున ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన రోజే తొలి విడతగా కొందరిని మంత్రులుగా ప్రమాణం చేయించనున్నట్లు తెలిసింది. సుమారు పది మందికి తొలి విడతలో అవకాశం దక్కే పరిస్థితి కనిపిస్తోంది. టీడీపీ నుంచి ఐదారుగురు, జనసేన, బీజేపీ నుంచి నలుగురు ఆ జాబితాలో ఉండే అవకాశం ఉంది. తొలి విడతలో కింజరపు అచ్చెన్నాయుడు, ధూళిపాళ్ల నరేంద్ర, చింతకాయల అయ్యన్నపాత్రుడు, పి నారాయణ, పయ్యావుల కేశవ్, కొల్లు రవీంద్ర, నిమ్మల రామానాయుడు వంటి వారికి అవకాశం ఉంటుందని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. జనసేన నుంచి పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో చేరతారా లేదా అనే అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. మంత్రివర్గంలో చేరితే చంద్రబాబుతో పాటే ఆయన ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. అలాగే నాదెండ్ల మనోహర్ కూడా తొలి విడతలోనే ఛాన్స్ దక్కించుకోనున్నట్లు సమాచారం. బీజేపీ తరపున సుజనా చౌదరికి తొలి విడతలోనే మంత్రివర్గంలో చోటు దక్కించుకోవటం ఖాయమని చెబుతున్నారు. మంత్రి పదవులకు డిమాండ్ ఎక్కువగా ఉండటంతో తొలి విడతలో ముఖ్యులకు అవకాశం ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. కొద్ది సమయం తీసుకుని సామాజిక సమీకరణాలు, సీనియారిటీ, జిల్లాల ప్రాతిపదికన మంత్రివర్గాన్ని విస్తరించే అవకాశం ఉంది.